హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అలాగే నిన్నటి శ్రీరామనవమి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కమెంట్లో చెప్పండి. మీలో ఎవరైనా కళ్యాణానికి కూడా వెళ్ళుంటే తప్పకుండా నాతో షేర్ చేయండి. అలాగే ఇదిగోండి ఈ వీడియో నిన్నటిదే అన్నమాట. శ్రీరామనవమి పండుగ రోజు నేను పోస్ట్ పెట్టున్నాను కమ్యూనిటీ ట్యాబ్లో. డైలీ ఏదో ఒక అప్డేట్ ఇస్తూ ఉంటాను కమ్యూనిటీ ట్యాబ్లో కూడా. అంటే మన వీడియోకి సంబంధించి వీడియో లింక్ ఇవ్వడం కానీ, లేదంటే ఏవైనా షార్ట్స్ కానీ, లేదంటే ఇలా ఏవైనా ఫెస్టివల్స్ అవి ఉంటే కూడా మీకు నేను ఒకవేళ ఆ రోజు వీడియో పోస్ట్ చేయలేను కాబట్టి విష్ చేయడానికి అలాగా కమ్యూనిటీ ట్యాబ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఫెస్టివల్ రోజు కడపలు అవి చక్కగా క్లీన్ చేసి పసుపులు రాసి బొట్లు పెట్టేస్తున్నా. లాస్ట్ వీక్లో ఒక 4 డేస్ అలా ఇంట్లో లేము. ఫ్రైడే రోజు కడపలు పూజించలేదు కదా, ఇంకా ఈరోజు పండగ కదా అని చెప్పి ఇలా చేస్తూ ఉన్నాను. ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు ముగ్గు వేయడానికి ప్లేస్ కాస్త తగ్గినట్లే. ఎందుకంటే ఇక్కడ మొక్కలన్నీ మార్చేసానండి. అది నేను వీడియో అది ఏం షూట్ చేయలేదు, కాకపోతే ఎలా పెట్టాను అనేది చూపిస్తా. ఇక్కడ ఈ ముగ్గు అయిన తర్వాత చూపిస్తాను అనమాట. చిన్న ముగ్గే ఇది, 7 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు కొంచెం సైడ్స్న అలా తామరలు అవి యాడ్ చేసి ఇదిగోండి ఇలా వేసుకున్నాను అనమాట. ఈ ఇటువైపున ఈ వినాయకుడి పక్కన ఉన్న చిన్న చిన్న మొక్కలు అవి ఉన్నాయి కదా, వాటన్నింటినీ ఆపోజిట్లో మార్చాను అనమాట. ఇప్పుడు ఈ ముగ్గు ఉన్న చోట కనబడుతుంది చూసారా, అలాగా. అలాగే ఈ మెట్ల దగ్గర ఉన్న మొక్కలు, గ్రిల్కి హ్యాంగ్ చేసిన మొక్కలన్నీ కూడా ముందులో పెట్టేశాను అనమాట. ఆ స్టెప్స్ దగ్గర ఏమవుతుందంటే మాకు పైన రూఫ్ లేదు కదా, ఆ రూఫ్ లేనందువల్ల చాలా ఎండొచ్చేస్తుంది పాపం. అసలు ఆ తమలపాకు మొక్క అవి అంతా కొంచెం వడలినట్టుగా అలాగ అయిపోతున్నాయి. సరే ఈ ఇంత సమ్మర్ వరకు ఇలా పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇదిగో ఇక్కడ పెట్టేశాను అనమాట. అందుకని ఇదిగో చిన్న ముగ్గు, ఆ బార్డర్స్ వల్ల కాస్త పెద్దగా అనిపిస్తుంది అంతే. ఒక ఫెస్టివల్ కదా అని చెప్పి ఇదిగోండి లాస్ట్ టైం ఉన్న మామిడాకులు అవి ముందు రోజు తీసేసాను. ఇవాళ మళ్ళీ ఫ్రెష్గా పెట్టి ఇదిగో ఇక్కడ ఉర్లి దగ్గర ఫ్లవర్స్ అని నింపేశాను అనమాట.
ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉండిపోయింది. ఇంకా అలాగా పూజా మందిరంలో అంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇక్కడ స్టవ్ దగ్గరికి వచ్చేసా. ఇక్కడంతా క్లీనింగ్ అది అయిపోయింది ముందు రోజే. జస్ట్ అలా చిన్న ముగ్గు అది వేసుకొని ఇక్కడ కొంచెం నీట్గా అట్లా సజాయించుకుంటున్నాను. అయితే పెద్దగా వంటలేమి ఉండవు, నైవేద్యాలు అవి ఈ పండుగకి ఓన్లీ పానకము, వడపప్పు, చలిమిడి అంతే అనమాట. చలిమిడి చేస్తాను కదా, ఇంకా అందుకని అక్కడ అలా పెట్టుకున్నాను. ఎలా చేస్తానో క్లియర్గా చూపిస్తా. ఇక్కడైతే ఒక క్లాత్ పైన నానబెట్టిన రైస్ అంతా కూడా ఒక 2-3 సార్లు మళ్ళీ ఫస్ట్ ఒక 3 టైమ్స్ కడిగాను, నానబెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు నానబెట్టినవి కూడా మనకి కొంచెం స్మెల్ అనేది రాకుండా ఆ వాటర్ అంతా మళ్ళీ తీసేసి ఇక్కడ మంచిగా ఒక వైట్ క్లాత్ మీద ఆరబెట్టేస్తుంది అనమాట. మామూలుగా చిల్లుల బుట్టలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు ముందు నుంచి ఇదే అలవాటు. అలా క్లాత్ పైన ఆరబెట్టేసి వేరే పనులు అవి చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు అందరూ కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. ఇదిగోండి గేట్ దగ్గర ఇలా వేసుకున్నాను అనమాట. ఈలోగా నేను పైకి వచ్చేసా తులసి దళాలు తీసుకుందామని చెప్పి. అప్పుడు క్యాప్చర్ చేశాను మేడపై నుంచి. ఈరోజు మంచిగా రంగు జల్లేసి అలా ముగ్గేసి మధ్యలో పద్మం పెద్దది వేసుకొని ఒక 2 కలర్లు అలా నింపేశాను. ఇక్కడ బియ్యం కూడా ఆరిపోయాయి. వీటిని మంచిగా మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేశాను. చెప్పడం మర్చిపోయాను కదా, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అది కూడా రేషన్ బియ్యము, అదే దొడ్డు బియ్యం అంటారు కదా అవన్నమాట. అలాంటివి వాడితేనే బాగుంటుంది అనమాట మనకి బియ్య పిండికి కానీ దోశలకి కానీ, అలాగే ఇదిగోండి చలిమిడికి కానీ ఇదే బాగుంటుంది. ఇదిగోండి చక్కగా ఈవెన్గా వచ్చేసింది పొడైతే. మనకు కొంచెం బరకగా అనిపిస్తే మంచిగా జల్లించుకోవచ్చు. ఇంకా తర్వాత లేదంటే మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ అలా చేసినా సరిపోతుంది. ఈ ఎండు కొబ్బరి ముక్కలు బాగుంటాయి అన్నమాట. ఇవి చిన్న కొంచెం కట్ చేసుకుంటున్నా. ఎండు కొబ్బరి, కాజు అంతే, ఇంకా అంతకు మించి ఇందులో వేసేది ఏమి ఉండదు. అవన్నీ కూడా మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. అలాగే ఇక్కడ ఇలాచీలు అనమాట ఒక 2-3 తీసుకున్నాను. వాటిని చక్కగా పొడి చేసుకుంటున్నా. ఇంతకుముందు నేను మిక్సీ పట్టేదాన్ని, కొంచెం షుగర్ వేసేసి ఎక్కువ ఇలాచీ అలా వేసి పొడి చేసి పెట్టుకునేదాన్ని. అది కంప్లీట్ అయిపోయిందనమాట. అందుకని ఇలా దంచుకుంటున్నాను. ఇదిగోండి బాండి పెట్టేసి అందులో నెయ్యి వేసుకున్నా. వేడైన తర్వాత ఫస్ట్ ఎండు కొబ్బరి ముక్కలే వేసాను. ఇవి తొందరగా అయిపోతాయి కదా, వీటిని ఇంకా పక్కన పెట్టేసుకుంటా. దీని తర్వాత ఇందులో కాజు కూడా కొన్ని కొన్ని నేను తీసుకున్న గ్లాస్ బియ్యమే కదా అలాగనమాట. ఇవి తీసి పెట్టేసి ఇందులో మిగిలిపోయిన నెయ్యి ఉంది కదా దాన్ని కూడా తీసి పక్కన పెట్టేసాను, మళ్ళీ ఇందులో యాడ్ చేయొచ్చు. అలాగా బెల్లం తీసుకున్నాను అనమాట. బెల్లం ఏమో హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అదంతా చక్కగా కొంచెం వాటర్ వేసేసి దీన్ని వేడి చేయాలి. చక్కగా మనకి ఇలా నొరగొచ్చేస్తుంది కదా, ఇంకొంచెం దగ్గర అయిన తర్వాత మనకు తెలిసిపోతుంది. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే చిన్న బౌల్లో వాటర్ తీసుకొని మనం కొంచెం పాకం అందులో వేసామనుకోండి, అది మనకు ఉండలాగా వస్తుందన్నమాట. అప్పుడు ఇంకా సెట్ అయినట్టే. ఫైనల్గా ఇందులో దంచి పెట్టుకున్న ఇలాచీ పొడి, అలాగే తీసి పెట్టిన నెయ్యి కూడా మళ్ళీ యాడ్ చేసి కలిపేశాను. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, వరిపిండి, అదంతా కూడా ఇందులో యాడ్ చేసా. మంట అనేది సిమ్లో పెట్టేసుకొని చక్కగా కలిపేసుకోవడమే. ఇది కలిపేటప్పుడు ఏంటంటే ఇంత పిండి ఉంది బెల్లం సరిపోతుందా అనిపిస్తుంది, కానీ అది కరిగి దగ్గరికి అయిపోయి ఉడికిపోయి మనకు ఫైనల్గా ఇలాగ వచ్చేసింది అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఇంకొంచెం నెయ్యి ఉంటే బాగుండు అనిపిస్తే ఈ టైంలో మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. రామనవమికి తప్పకుండా చలిమిడి కూడా చేస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ ఇంకా పండగ లేదు కదా, నేను అప్పుడు అవి ఏం అసలు శ్రీరామనవమి ఫెస్టివల్ షూట్ కూడా చేసినట్టు గుర్తులేదనమాట. అందుకని ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. తర్వాత ఇక్కడ ఇదిగోండి గిన్నె చక్కగా శుభ్రంగా కడిగేసి బొట్టు పెట్టేశాను పసుపు కుంకుమతో. ఇక్కడ రామరసం చేస్తున్నా, అదేనండి పానకము, రామరసం అని కూడా అంటారు. అందులో ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, అదంతా యాడ్ చేశాను. అలాగే మిరియాల పొడి, ఇలాచి రెండు కూడా దంచి పెట్టుకొని ఇందులో వేసా. ఇది చాలా బాగుంటుంది, చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడా. ఇవాళ గుడి దగ్గర అయితే చక్కగా పెద్ద పెద్ద కుండల్లో ఇలా రామరసం చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటారు. నేను కూడా ఉగాది పచ్చడి చేసిన కుండ ఉంది కదా మొన్నటిది, అందులో చేద్దాం అనుకున్నాను. కానీ ఉగాది పచ్చడిలాగా ఇది తాగరు కదా, కొంచెమే తాగుతారని చెప్పేసి ఇలా గిన్నెలో చేసేసాను. అలాగే ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేసుకున్నానండి. స్వామివారికి నైవేద్యం కోసం ఇక్కడ చలిమిడి, పానకము, అలాగే వడపప్పు, బెల్లం పెట్టేసాను అనమాట. తులసి దళాలు అనేవి తప్పకుండా ఇవ్వాలి. ఇక్కడ స్వామివారికి చక్కగా అభిషేకం అది చేసేసుకొని ఇక్కడ అలంకరించుకున్నాను. కొన్ని అక్షింతలు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు కలిపేసి స్వామిని పూజించుకున్నాను అనమాట. అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో స్వామివారి పట్టాభిషేకం ఫోటో కానీ విగ్రహం కానీ తప్పకుండా ఉండాలి. నా దగ్గర అయితే ఫోటో ఉండింది, ఇది కొంచెం కొంచెంగా డ్యామేజ్ అవుతూ వస్తుంది. ప్రెజెంట్ అయితే ఇంకా స్వామివారి ఫోటో ఉంది కదా అని చెప్పి ఇదిగోండి ఇలా పెట్టుకొని పూజించుకున్నాను. మామిడాకులు అలా కానీ. నాకు గుడికి వెళ్ళాలంటే చాలా ఇష్టము, కానీ మా వారు ఊరు వెళ్ళారనమాట. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళలేకపోయా. ఇంకా ఇంట్లోనే ఇదిగో చక్కగా ఇలా పూజించుకున్నా. అయితే నాకు 2-3 సార్లు వచ్చిన ఒక కామెంట్ గురించి చెప్తా. ఇక్కడ స్వామివారికి పెట్టిన నైవేద్యం ఇప్పుడు ప్రతిరోజు పూజ చేసి మనం పండో ఫలమో కొబ్బరి ముక్కో లేదా ఏదో ఒకటి బెల్లం ముక్కో డ్రై ఫ్రూట్స్ పెడతా ఉంటాం కదా, అది మీరు ఎప్పుడు తీస్తారు అని అడిగారనమాట. ఇదిగోండి ఇప్పుడు పూజ అయిపోయింది కదా, హారతి ఇచ్చి హారతి శాంతించిన తర్వాత ఇప్పుడు నేను అక్కడ పెట్టిన నైవేద్యాలు అనేవి పట్టుకొస్తాను. పానకం తీసుకొచ్చి అంతకుముందు చేసిన గిన్నెలో కలిపేశాను. అలాగే చేసి పెట్టిన చలిమిడి కూడా స్వామివారి దగ్గర పెట్టింది కూడా తెచ్చి ఇక్కడ కలిపేశాను అనమాట. ఇది మాత్రమే కాదు, మనం ప్రతిరోజు లేదా ఏమైనా పెద్ద నైవేద్యాలు పెట్టినప్పుడు స్వామివారి దగ్గర పెట్టింది అంత అంటే ఎక్కువగా చేసిన దాంట్లో కలిపి అలా అందరికీ ఇవ్వాలన్నమాట. ఫస్ట్ పిల్లలకి ఇచ్చేస్తున్నా, అలాగే వాళ్ళకి కొంచెం చలిమిడి కూడా తినిపించేస్తా, వాళ్ళకి చాలా ఇష్టము. సేమ్ మనకు అరిసెల పిండి ఉంటుంది కదా అలాగే ఉంటుందన్నమాట. అసలు పాడు కూడా అవ్వదండి, చాలా రోజులు ఉంటుంది. నేను చేసింది గ్లాసెడే. రామరసం అయితే చాలా బాగుంది.
చాలా మంచిది కూడా అనమాట హెల్త్‌కి. అంటే ప్రెజెంట్ మనకిప్పుడు ఈ ఎండాకాలం వచ్చింది కదా! ఇలా మిరియాల పొడి, ఇలాచీ, బెల్లం కలిపిన ఈ పానకం గనక తాగితే మనకి పొట్టలో చాలా బావుంటుంది అని అర్థం అనమాట. మనకు ప్రతి పండగ కూడా ఏదో ఒకటి అది ప్రసాదం కానీ, ఏదైనా కానీ మనకు సైంటిఫిక్‌గా అలాగే భగవంతుడికి సంబంధించి అన్ని రకాలుగా మంచిది అని ఇవన్నీ వచ్చున్నాయన్నమాట. ఇంకా నేనేంటంటే ఆల్రెడీ రైస్ పెట్టేసి పప్పు ఉడికించేసాను. అది పప్పు చారు మరిగించలేదు. ఇంకా అదే చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఒక షార్ట్ వీడియోకి ఒక కామెంట్ వచ్చిందండి. మీరు ఏం ఆయిల్ వాడతారు అని చెప్పి. ఇది అది అని నేను చెప్పలేను. ఏది పడితే అది, అంటే గోల్డ్ డ్రాప్, సన్‌ఫ్లవర్ కానీ, ఫ్రీడమ్, పల్లి ఆయిల్, అన్ని రకాల ఆయిల్స్ వాడతాను నేను. ఆల్మోస్ట్ ఒక 4 టైప్స్ అలా తెచ్చుకుంటానన్నమాట. అలాగే ఈరోజు కొంచెం పూర్ణం కూడా చేస్తున్నాను. వీళ్ళకి మొన్న భక్షాలు చేశాను కదా ఉగాదికి, ఇవాళ పూర్ణాలు వేసిద్దామని చెప్పి చాలా కొంచెం క్వాంటిటీ అనమాట. ఎలాగో దోశల పిండే కదా పిండి ఉండింది, అయితే అందుకని ఇది నేను దేవుడి దగ్గర పెట్టలేదండి. ఓన్లీ ఆ 3 వరకే పెట్టాము. అసలు బేసిక్గా అయితే చెప్పాలంటే ఈరోజు పాయసాలు అవి ఏం నివేదించి పెట్టము, ఇవే ఇలాగే చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా పిల్లలకేమో ఇదిగో ఇలా పూర్ణాలు వేసి ఇచ్చేస్తున్నా. ఇవి నాకు కొంచెం అది ఒక్కటి ఓపెన్ అయిపోయినా ఆయిల్ అంతా పాడైపోతుంది, అదొక్కటి కొంచెం భయము. స్పూన్తో వేస్తే బాగానే ఉంటుంది, కానీ ఇంక ఇదిగో ఇలా చక్కగా చేత్తోనే వేసేసాను అనమాట. ఇంకా మీరేం స్పెషల్స్ చేశారో చెప్పండి. నేనైతే ఇంతే సింపుల్గా పప్పుచారు పెట్టేసి టమాటా పచ్చడి చేశాను, రైస్ పెట్టేశాను. స్వీట్ కోసం అయితే చలిమిడితో పాటు పూర్ణాలు అనమాట. చాలా బాగా వచ్చాయి. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా, స్వీట్నెస్ భలే ఉందన్నమాట. చాలా సింపుల్ వెజ్ థాలీ అనమాట. పూర్ణాలు, రైస్, పప్పుచారు అలాగా. పులిహోర చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంకా ఇక్కడ ఇదిగో పప్పుచారు కూడా మరిగిపోయింది కదా, ఇందులో చక్క తాలింపు వేసేసాను. ఇదండి ఇంకా ఇవాళైతే ఇంతవరకు షూట్ చేశాను అనమాట. గుడికి వెళ్ళడానికి ఎలాగూ లేదు కదా అని చెప్పి ఇదిగో టీవీలో భద్రాచలం స్వామివారి కళ్యాణం అది పెట్టుకొని చూస్తూ ఉన్నాము, పిల్లలకి చూపిస్తూ ఉన్నా. బేసిక్గా అయితే ఎప్పుడు వెళ్తాము, కనీసం మార్నింగ్ వీలవ్వకపోయినా కనీసం ఈవినింగ్ అయినా వెళ్ళి స్వామివారి అక్షింతలు ఇంటికి తెచ్చుకుంటాము. కానీ ఈసారి అసలు వీలు పడలేదు, ఆయన లేరు కాబట్టి నేను వెళ్ళలేకపోయాను. ఇంకొకటి వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వెళ్తేనే బాగుంటుంది టెంపుల్ కానీ నాకు ఒక ఫీలింగ్ అనమాట. ఇంకా ఇదండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్, శ్రీరామనవమి స్పెషల్ అనమాట. ఎలా అనిపించింది వీడియో అనేది కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియోలో ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.